తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సో బెంగళూరులో నిన్న జరుగుతున్న రేవ్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. ఈ నేపథ్యంలో అక్కడ మన తెలుగు వారు చాలా మంది ఉన్నారు. ఇక ముఖ్యమైన విషయం ఏంటి అంటే వైఎస్ఆర్సీపీ గురించి చెప్పగానే అప్పుడు గుడివాడ నాని క్యాష్నో విషయం బయటకు వస్తే, ఇప్పుడు ఈ రేవ్ పార్టీలో కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన ఎమ్మెల్యే స్టిక్కర్ ఉన్న కార్, బెంజ్ కార్ అక్కడ దొరికింది. అలానే ఆ కార్ లో ఆయనకు సంబంధించిన పాస్పోర్ట్ కూడా దొరికింది. అసలు ఏంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు ఈ విధంగా ఒక్కొక్క దాంట్లో బయటపడడం ఎలా చూడాలి అసలు?
ఈ మధ్యకాలంలో దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్ తోటే లింకప్ అయి ఉంటున్నాయి. ఆ మధ్యకాలంలో ముంద్రా పోర్టులో పట్టుబడ్డ అత్యంత పెద్ద డ్రగ్ కన్సైన్మెంటు అది విజయవాడకి లింకప్ అయి మనకి వార్తలు వచ్చింది, ఇది విన్నాం మనం. తర్వాత ఈ మధ్యకాలంలో విశాఖపట్నం పోర్టులో పట్టుబడిన 25 టన్నుల డ్రై ఈస్ట్లో డ్రగ్స్ మిక్స్ అయ్యి ఉన్నాయి అని చెప్పని వచ్చిన వార్తల నేపథ్యంలో సిబిఐ దాన్ని ధృవీకరిస్తూ ఇచ్చిన స్టేట్మెంట్ చూసాం మనం. దాన్ని ఫోరెన్సిక్ టెస్ట్కి పంపించాము అని చెప్పని ఇప్పటికీ దాని గురించి ఆ విచారణ సాగుతున్న అంశాలు అయితే బయటికి రావట్లేదు. కానీ అసలు సిసలు సొత్తదారులు పాతదారులు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులే అని చెప్పని గతంలోనే ఆరోపణ రావడం చూసాం మనం. అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ అనేది ఒకనాడు అరకు కాఫీకి ప్రపంచవ్యాప్తంగా బ్రాండింగ్ చేసుకుంటే ఇవాళ మాదక ద్రవ్యాలకి దేశానికి ఒక అల్టిమేట్ డెస్టినీగా మారింది. కాబట్టే మాదక ద్రవ్యాలు, పేకాట శిబిరాలు, కాసినోల నిర్వహణ, ముఖ్యంగా సంక్రాంతి సందర్భంగా చూస్తున్నాం మనం. 175 నియోజకవర్గాల వ్యాప్తంగా అధికార పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జరుగుతున్న పేకాట శిబిరాలు, జోద శిబిరాలకు అసలు అంతే లేదు. అంటే రాష్ట్రాన్ని ఉపాధి కల్పనకి ఒకనాడు సర్వీస్ సెక్టర్లో ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన IT నిపుణులు అందించిన ఆంధ్ర ప్రాంతం ఇవాళ జోదర్లకి నెలవుగా మారిపోతుంది, మాదక ద్రవ్యాలకు అడ్డాగా మారిపోతుంది. ఇది 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మరింత విశృంఖలత్వాన్ని సంతరించుకుందనేది వాస్తవం. ఇప్పుడు మంత్రి హోదాలో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధించిన కారు బెంగళూరులో ఒక రేవ్ పార్టీలో పట్టుబడింది. అధికారికంగా ఎమ్మెల్యే స్టిక్కర్ తోటి ఆయన కారు అక్కడ దొరికింది.
అవును
దాంట్లో ఆయన పాస్పోర్టు కూడా పోలీసులకు దొరికింది అని చెప్పని మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి.
అవును
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఇదే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆయన గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కొనసాగుతున్న సందర్భంగా జిల్లాలో ఆయనకి రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న ఆనాటి వ్యవసాయ శాఖ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఆయన విదేశాల్లో 1000 కోట్ల రూపాయల ఆస్తులు ఏర్పాటు చేసుకున్నారు, అక్రమ సంపాదన విదేశాల్లో పెట్టుబడులు పెట్టారు అని చెప్పని కొన్ని డాక్యుమెంట్స్ తోటి మీడియాలోకి వచ్చి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేశారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, నాకు ఎక్కడ ఏ విదేశాల్లో ఆస్తిపాస్తులు లేవు, నేను అక్రమ సంపాదన విదేశాల్లో పెట్టుబడులు పెట్టిన దాఖలానే లేదు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రజెంట్ చేస్తుంది ఫోర్జరీ డాక్యుమెంట్లు, దీని విషయం నిగ్గుదేల్చండి అని చెప్పని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారే స్వయంగా పోలీసులు కంప్లైంట్ చేశారు. పోలీసులు విచారణ చేస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రొడ్యూస్ చేసిన డాక్యుమెంట్స్ ఫోర్జరీ డాక్యుమెంట్లు అని చెప్పని ధృవీకరణ అయింది. అంటే తప్పుడు సమాచారంతో ఒక రాష్ట్ర మంత్రి మీద తప్పుడు ఆరోపణ చేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఫోర్జరీ డాక్యుమెంట్ తోటి తప్పుడు సమాచారం ఇచ్చినందుకు కేసు నమోదైంది. అదే సందర్భంలో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టడం, ఈ పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిది ఇంకొక ఆయన వైఖరి కూడా మనం చాలా స్పష్టంగా ప్రస్తావించుకోవాలి. అమరావతి రైతులు న్యాయస్థానం టు దేవస్థానం అని చెప్పని అమరావతి నుంచి తిరుమల శ్రీవారి సన్నిధికి పాదయాత్రగా వెళ్తా ఉన్నారు. ఆ వెళ్తున్న సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహించే సర్వేపల్లి నియోజకవర్గంలో గుండా కూడా పాదయాత్ర సాగుతూ ఉంది. అంటే తమ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రైతులు పాదయాత్ర చేస్తున్నారు అని చెప్పని తన అధికార బలంతో అహంకారాన్ని ప్రదర్శించి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అండర్లైన్ my word, అహంకారం అని ఎందుకంటున్నానంటే వాళ్ళు రైతులు, మీ ప్రభుత్వం చేసిన మోసానికి బాధితులుగా మారి, మీ వేధింపులకి బాధితులుగా మారి వాళ్ళు శ్రీవారికి మొరబెట్టుకోవటానికి వాళ్ళు పాదయాత్రగా వెళ్తున్నారు. నువ్వు ఒక రైతు బిడ్డవే, కనీసం రాజకీయాలకు అతీతంగా రైతుల పట్ల కనీసం మాత్రపు కన్సర్న్ చూపించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రైతు కుటుంబాలకు సంబంధించిన ఈ గ్రామీణ ప్రాంత నేపథ్యం ఉన్న ఏ నాయకులైనా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, వెనకటి రోజుల్లో యాత్రికుల కోసం సత్రాలు ఏర్పాటు చేసేవాళ్ళు. కాలినడకన ప్రయాణం చేసేవారి కోసం విశ్రాంతి తీసుకోవడానికి గ్రామాల్లో సత్రాలు ఉండేవి. అంటే పెద్దలు ఆ రోజుల్లో మన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు కాకుండా మన ఊరుగుండా ప్రయాణం చేసేవాళ్ళు కొంతసేపు విశ్రాంతి తీసుకోవడం కోసం సత్రాలు నిర్మాణం చేసేవాళ్ళు. గ్రామాల్లో అన్న సత్రాలు ఉండేవి, అటువంటి యాత్రికుల కోసం అన్నదానం చేసేవారు. కానీ ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు తన నియోజకవర్గంలో గుండా పాదయాత్ర చేస్తున్న రైతుల్ని, రైతు మహిళల్ని విశ్రాంతి తీసుకోవడానికి శిబిరాలు కూడా ఏర్పాటు చేసుకోనీయకుండా వారు వంట చేసుకొని ఆ వంట చేసుకున్న వంటతోటి భోజనం చేయడానికి కూడా ఆస్కారం కలగనీయకుండా తన నియోజకవర్గ పరిధిలో అటువంటి అంటే ఆ శిబిరాల ఏర్పాటుకి స్థలం కూడా ఇవ్వనీయకుండా వేధింపులకు గురి చేసిన తీరు గుర్తు చేసుకోవాలి మనం. అంటే ఒక కక్ష సాధింపు ధోరణి ప్రదర్శించే నాయకుడు ఇతను. ఇటువంటి నాయకుడు ఇవాళ ఫోర్జరీ డాక్యుమెంట్లు చలామణి చేసే నాయకుడు. అన్నిటికన్నా ముఖ్యం ఏంటి అంటే, ఈయన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే అమరావతి రైతులకి తన నియోజకవర్గ పరిధిలో ఆశ్రయం కూడా ఇవ్వకుండా కక్ష సాధింపు ప్రదర్శించారో ఈయన ఇష్టుడైపోయాడు. ఇష్టుడవగానే ఈయనకి వ్యవసాయ శాఖ మంత్రిగా పదవి ఇచ్చేశారు. ఆ పదవి తీసుకొని ప్రమాణ స్వీకారం చేయగానే చేసిన మొట్టమొదటి పని ఏంటి అంటే, రాష్ట్రంలో రైతులు ఎలా ఉన్నారు, వ్యవసాయం ఎలా ఉంది, కష్ట నష్టాలు ఎదుర్కొంటున్నారా, ఇవి కాదు, కోర్టులో విచారణ జరుగుతున్న తన ఫోర్జరీ డాక్యుమెంట్ల కేసుకు సంబంధించిన రికార్డు రాత్రికి రాత్రి మాయం చేశారు. దానికి ఒక సృష్టించిన కథ ఏంటి అంటే, దొంగల్ని కుక్కలు తరిమిని అంట, దొంగలు కోర్టు రూమ్లో జొరబడ్డారంట రాత్రిపూట, ఆ కోర్టు రూమ్లో రికార్డు రూమ్లోకి దొంగలు వెళ్ళారట. ఆ వెళ్ళిన తర్వాత అక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కేసు ఫైల్ ఉన్న బీరువా మాత్రమే ఓపెన్ చేసి ఉందట. ఆ ఓపెన్ చేసిన బీరువాలో నుంచి ఒక్క కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఫైల్ మాత్రమే తస్కరించి వాళ్ళు పారిపోయారట.
ఒక
ఇది పోలీసులు సృష్టించిన స్టోరీ. ఇప్పుడు బెంగళూరులో కారు దొరికిందన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మీడియాలోకి వచ్చేసి ఇదే అమాయకత్వాన్ని ప్రదర్శించే ఇంకొక కథనంతో ముందుకు రారని గ్యారంటీ ఏం లేదు. ఎవరో కుక్కలు తరిగితే ఆ కుక్కలు తరిగిన వాళ్ళు నా కారు వేసుకొని బెంగళూరు వెళ్తే, వాళ్ళు అక్కడ రేవు పార్టీకి వెళ్తే అక్కడ నా కారు అక్కడ దొరికింది తప్ప నేను నా కుటుంబ సభ్యులు నా సంతానము ఆ రేవు పార్టీలో పాల్గొనలేదని చెప్పని మరొకసారి బాహాటంగా ప్రజలను నమ్మించడానికి వంచడానికి ఏ స్థాయిలో కూడా వెనకాడినా.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ నైతికతకు సంబంధించిన అంశం, మంత్రి హోదాలో ఉండి ఎవరో హైదరాబాద్కి సంబంధించిన వాసు అనే అతను వాసుస్ బర్త్డే అని చెప్పని ఒక పార్టీ ఏర్పాటు చేస్తే ఆ పార్టీలో మీ కారు ఎందుకుంది, మీ పాస్పోర్ట్ అక్కడ ఎందుకుంది, మీరు పాల్గొన్నారా, మీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారా, మొట్టమొదటి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వీళ్ళ నాయకులు మరొకసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. గతంలో జడ్పీ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఇవాళ రాష్ట్రానికి ప్రజాప్రతినిధులుగా చలామణి అవుతున్న వాళ్ళు రేవు పార్టీల్లో వీళ్ళు వీళ్ళ కుటుంబ సభ్యులు పాల్గొంటున్నారు అని అంటే ఏం సందేశం వీళ్ళు ఇస్తున్నారో మొట్టమొదటిగా వాళ్ళు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు మంత్రిగా. Right, thank you so much sir.